ఎవరు మాట్లాడకుండా ఓం సత్యదేవాయ నమః అనుకుంటూ ఉండాలి. ఎవరు మాట్లాడకూడదు. పూర్వకాలంలో కాశీపట్టణంలో ఒక బీద బ్రాహ్మణుడు నివసించుండెను. కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేస్తూ కాలం గడుపుతుండేవాడట. ఒక రోజున ఆ బీదవాడికి పిడికెడు బియ్యం కూడా భిక్ష లభించలేదు. ఆకలితో అల్లాడుతున్న ఆ బీద బ్రాహ్మణుడి స్థితి శ్రీ సత్యనారాయణ స్వామి వారికి జాలి కలిగిందట. ఆయన ఒక వృద్ధ విప్రుని రూపము ధరించి ఆ బీద బ్రాహ్మణుని ఎదురుగా వచ్చి, నాయనా, ఎందుకింత నీరసంగా తిరుగుచున్నావని ప్రశ్నించాడు. ఏమో తెలియని వాని వలె అంతా ఆ బీద బాపడు తన ఆర్థిక దుస్థితిని గురించి వివరించి దారిద్ర్య బాధ తీరు ఉపాయం ఏదైనా ఉన్నదేమో చెప్పి పుణ్యం కట్టుకోమని ప్రార్థించాడు. ఆ దీనుని వేడుకోలు స్వామివారిని కరిగించగా అతనికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విధానము ఆచరించే విధానము తెలిపి అదృశ్యుడయ్యెను. ఎట్లయినను ఆ వ్రతమును మరునాడు ఆచరించవలనని ఆ బీద బ్రాహ్మణుడు దృఢ సంకల్పం చేసుకొనెను. మరునాడు ఉదయాన్నే లేచి స్నాన సంధ్యాధికములు ముగించుకొని మనసులో, ఓ సత్యదేవా, ఈరోజు భిక్షాటన చేయవచ్చే ధనముతో నీ యొక్క వ్రతము చేస్తాను అని భగవంతుని ప్రార్థించి భిక్షార్థి అయి కాశీ క్షేత్రమును సంచరించగా శ్రీ సత్యదేవుని కృపాకటాక్షము వలన విశేష ధనము భిక్ష రూపంలో లభించినది.